ఆంధ్రప్రదేశ్లో రైతులకి ఎవరైనా దగా చేసి మోసం చేశారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆయన ముఖ్యమంత్రిగా పరిపాలించిన ఐదు సంవత్సరాల్లో వాళ్ళు చిన్నా భిన్న వ్యవస్థని ఏ విధంగా చిన్న భిన్నం చేశారో ఏ విధంగా క్షేత్రస్థాయిలో కష్టపడి పనిచేసే రైతుని ఇబ్బంది పెట్టారో రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా మర్చిపోలేరు అసలు రైతు గురించి మాట్లాడే అర్హత జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో కోల్పోయారు ఎన్నికలకు ముందు అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఆయన చేసిన వాగ్దానాలు గెలిచిన తర్వాత రైతాంగానికి ఏమాత్రం ఆయన అండగా తోడుగా అని మేము ఏ ఏమాత్రమే నిజాయితీ ఉందా మీలో ఈరోజు పత్రికా సమావేశంలో రాష్ట్రంలో ధాన్యం కొనుగోలు గురించి ఏ విధంగా ఒక విపత్తు వచ్చినప్పుడు ప్రభుత్వం స్పందించే విధానం గురించి చాలా చులకనగా మాట్లాడాడు నేను ఛాలెంజ్ చేస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారికి ఇదే రోజు రెండు వేల ఇరవై మూడులో ఎన్నికల సమయంలో సిద్ధమవుతున్నప్పుడు ధాన్యం కొనుగోలు మీరు చేసింది ఐదు లక్షల ఇరవై రెండు వేల మెట్రిక్ టన్నులు ఇదే రోజు డిసెంబర్ నాలుగో తారీఖు మా కూటమి ప్రభుత్వం గర్వంగా రెండు లక్షల నలభై వేల మంది రైతుల దగ్గర నుంచి ఈరోజుకి పద్నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేశాం మీరు చెప్పే లెక్కేంటి మా లెక్కేంటి ఎక్కడున్నారు అసలు మీరు పరిపాలన చేత కాక మీ అసమర్థతతోటి రైతుల్ని నట్టేట ముంచేసి రైతుల దగ్గర ధాన్యం కొనుగోలు చేయకుండా ప్రభుత్వంలో ఉన్న వ్యవస్థని మీరు ఉపయోగించుకున్నారు మీరు అనుకున్న రైస్ మిల్లర్లకు పంపించారు ధాన్యం ర్యాండమైజేషన్ అనే పద్ధతి తీసుకొచ్చిందే మీరు అరవై కిలోమీటర్లు డెబ్బై కిలోమీటర్లు రైతులు కష్టపడి తోలుకుని వెళ్తే మిల్లుల్లో జరిగే దోపిడీ ఆ రోజున మీకు తెలీదా ఎంత నష్టపోయారో మద్దతు ధర గురించి మాట్లాడుతున్నారు ఈయన రెండు వేల ఇరవై ఒకటిలో జగన్మోహన్ రెడ్డి గారి హాయంలో డెబ్బై ఐదు కిలోల బియ్యం బస్తా గ్రేడే వెరైటీ ధాన్యం పద్నాలుగు వందల పదహారు రూపాయలు అది చివరి సంవత్సరంలో పదహారు వందల యాభై రెండు రూపాయలు ఈ రోజున పదిహేడు వందల తొంభై రెండు రూపాయలు ఇస్తున్నాం మనం డెబ్బై ఐదు కిలో బస్తాకి ధాన్యం కొనుగోలు చేసినప్పుడు కనీస మద్దతు ధర అనేది ధాన్యం విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సహకారంతో సమన్వయంతో రైతును ఆదుకోవాలనే ఆలోచనతో ఒక మార్పు తీసుకొస్తారు కానీ మీరేమో దళారుల్ని ప్రోత్సహించింది మీరు ఆ వ్యవస్థ తీసుకొచ్చిందే మీరు కావాలని కొరత సృష్టించడం ట్రాన్స్పోర్ట్ విషయంలో కానివ్వండి గన్నీస్ గోతాల విషయంలో కానివ్వండి చివరికి ర్యాండమైజేషన్ అనే పద్ధతి తీసుకొచ్చి మిల్లులకి వాళ్ళకి ఇష్టం వచ్చిన మిల్లులకే మీరు పంపించి ఏ విధంగా నష్టం కలిగించారో మీ అందరు తెలుసు ఇదంతా అయినాక ఒక మహానుభావుడు రైతు గురించి మారుతున్నాడు ఇదంతా అయినాక ధాన్యం కొనుగోలు చేసి పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు బకాయిలు రైతులకు వదిలేసి వెళ్ళారు ఈయన అసలు తుఫాను వచ్చినప్పుడు ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక బాధ్యతతోటి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వంలో ప్రతి ఒక్కరిని మీ వంతు మీరు సహాయం అందించండి రైతాంగానికి కోసం మీరు క్షేత్రస్థాయిలో వాళ్ళని ఆదుకునే విధంగా ఒక భరోసా కల్పించే విధంగా మీ ఫోర్కాస్టింగ్లో కానివ్వండి ధాన్యం కొనుగోలు విషయంలో కానివ్వండి రైతు సహాయ కేంద్రాల్లో సిబ్బందిని కానివ్వండి ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ అద్భుతంగా పనిచేశాం మీరెక్కడ ఉన్నారు గతంలో మీ పరిపాలన చూసాం కదా తుఫాన్ వచ్చిన తర్వాత తే చాలా తాతిగ మీకు నచ్చిన సమయంలో బయటకు వచ్చి అది కూడా ఎర్ర తివా చేయించుకొని ఒక స్టేజ్ కట్టించుకొని కనీసం రైతు కష్టపడి నష్టపోయిన పొలంలో కూడా మీరు అడుగు పెట్టలేదు మీరు ఈరోజు మాట్లాడుతున్నారు మేము టార్పాలని ఇచ్చాం మొట్టమొదటిసారి ఉచితంగా యాభై వేల టార్పాలని సిద్ధం చేసి ఆర్టీజీఎస్ ద్వారా మాకు వస్తున్న సమాచారాన్ని బేస్ చేసుకుని ప్రతి రైతు సహాయ కేంద్రంలో కనీసం ఇరవై ఐదు నుంచి ముప్పై టార్పాలిళ్ళు ఎక్కడైతే వర్షపాతం నమోదవుతుందనే సమాచారం మాకుందో అక్కడ డబుల్ కూడా ఇచ్చాం యాభై టార్పాలిన్లు కూడా ఇచ్చాం యాభై వేల టర్పాల్లు మొట్టమొదటిసారి రాష్ట్ర చరిత్రలో రైతాంగాన్ని ఆదుకోవడానికి ఉచితంగా ఇచ్చాం అది మర్చిపోతారు ధాన్యం కొనుగోలు అనేది ఒక పవిత్రమైన ప్రక్రియ రైతుకు ఒక భరోసా నింపడమే కాకుండా ప్రభుత్వం పైన ఒక నమ్మకం తీసుకొచ్చాం కాబట్టి మీ ప్రభుత్వానికి మా ప్రభుత్వాన్ని రైతులు పోలుస్తున్నారు తొమ్మిది నెలలు తిప్పారు మీరు డబ్బులు ఇవ్వడానికి తొమ్మిది నెలలు నాలుగు గంటల్లో మేము డబ్బులు వేస్తున్నాం వాళ్ళ ఖాతాలో ఎప్పుడైనా చేయగలిగారా మీరు రోజుకి మూడు వేల మూడు వందల యాభై కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి మేము ఇరవై నాలుగు గంటలలోపే గర్వంగా చెప్తున్నా నేను డిపాజిట్ చేయగలిగాం అంత పారదర్శకంగా నిజాయితీగా వ్యవసాయ రంగాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా కాపాడుకుంటూ అది కేవలం ప్రభుత్వ పరంగా కూడా కాదు ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మీరు విమర్శించారు కాబట్టి నేను చెప్తున్నాను ఈ విషయం ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున ప్రభుత్వం అందించిన సమాచారమే కాకుండా పార్టీ పరంగా కూడా మా పార్టీ నాయకులందరూ కూడా అప్రమత్తం చేసి మీరు ప్రతి రైతుని కాపాడే విధంగా ఆదుకునే విధంగా క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉండి తుఫాన్ వచ్చినప్పుడు ఏ విధంగా సహాయ కార్యక్రమాల్లో పాల్గొనాలో వాటిపైన జనసేన పార్టీ నిలబడింది ఆ రోజున ప్రతి సందర్భంలో నిలబడతాం అసలు మీరు ఎక్కడ మీరు ఎక్కడ ఉన్నారు అసలు ఏ ప్యాలెస్లో ఉన్నారని నేను ప్రశ్నిస్తున్నాను అటువంటి సందర్భాల్లో రాజకీయాల్లో మనందరికీ బాధ్యత ఉంటుంది రైతుకి పార్టీ ఉండదు రైతుకి కులం అసలే ఉండదు కానీ మీరు అది తీసుకొచ్చారు అటువంటి సంస్కృతి మీరు తీసుకొచ్చారు ఆ మార్పు రావాలి ప్రత్యేకంగా యువత కూడా వ్యవసాయ రంగాల్లో మళ్ళీ వాళ్ళని పిలిపించి వ్యవసాయం ఒక పండుగగా ఈ సంక్రాంతి పండుగ మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి రైతు సోదరుడు వారి కుటుంబం ఎంతో సంతోషంగా ఉండే విధంగా పౌరసరఫరాలు సహకరించి మా సిబ్బంది మా అధికారులు క్షేత్రస్థాయిలో సహకరించిన ప్రతి ఒక్కరిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను అంతేగాని మీలాగా చెత్త స్టేట్మెంట్లు ఇచ్చి జాయింట్ కలెక్టర్లు తోలు తీసేవాళ్ళం అసలు ముందు మీ మీ గురించి మీరు ఆలోచించుకోండి వేరే వాళ్ళు విమర్శించే ముందు మీ పరిపాలన ఏంటి మీ లెక్కలేంటి ఐదు లక్షల ఇరవై వేల మెట్రిక్ ధాన్యం కొనుగోలు చేశారు మీరు ఎలక్షన్ ఇయర్లో ఈ ఈరోజు వరకు మేము పద్నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేశాం మీకన్నా ఎక్కువ మంది రైతుల దగ్గర కొనుగోలు చేస్తున్నాం దాంట్లోనే ఉంది అర్థం మీరు దళారుల దగ్గర కొనుగోలు చేసేవాళ్ళు కొంతమందికి అవకాశం ఇచ్చేవాళ్ళు గత ఖరీఫ్లో ఆరు లక్షల తొంభై ఏడు వేల మంది రైతుల దగ్గర మేము కొనుగోలు చేశాం ఆ విధంగా ఈ రంగాన్ని కాపాడుకుంటూ వస్తున్నాం అరే ఆశ్చర్యకరం దీపం పథకం గురించి మాట్తారీనా అసలు మీకు దీపం పథకం గురించి మాట్లాడే అర్హత అయిందని అడుగుతున్నాను నేను మీరు ప్రవేశపెట్టారా మీరు ఎవరికైనా ఉచితంగా గ్యాస్ సిలిండర్ ఇచ్చారా ఇబ్బంది పడుతున్నాం మన మహిళలకి ఒక సహాయం అందించాలి ఎన్నికల ముందు మేము చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలని ఒక అద్భుతమైన కార్యక్రమం గత సంవత్సరం దీపాల్లో ప్రారంభించుకుని మూడు విడతల్లో రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి చాలా పారదర్శకంగా మేము దీపం పథకం ఇచ్చాం మొదటి విడతలో తొంభై ఏడు లక్షల ముప్పై ఆరు వేల మందికి ఇచ్చాం రెండో విడతలో తొంభై మూడు లక్షల ఎనభై మూడు వేల మందికి ఇచ్చాం ఇప్పుడే ముగిసిన మూడో విడతలో తొంభై నాలుగు వేల డెబ్బై మూడు వేల మందికి తొంభై నాలుగు లక్షల డెబ్బై మూడు వేల మందికి రెండు వేల నాలుగు వందల ఆరు కోట్ల రూపాయలతోటి ఈ పథకాన్ని ప్రజలకి మేము అంకితం చేశాం మూడో విడతలో పేమెంట్లు కొంచెం జాప్యం జరిగింది ఈరోజుకి ఇంకా మూడు వందల కోట్ల రూపాయలు ప్రజలకి మేము అందించాలి కానీ మొదటి విడతలో ఏడు వందల అరవై నాలుగు కోట్లు రెండో విడతలో ఏడు వందల డెబ్బై ఆరు కోట్లు మూడో విడతలో ఇప్పుడు వరకు ఐదు వందల అరవై ఆరు కోట్లు ఆల్రెడీ మేము జమ చేసే వాళ్ళ ఖాతాలోకి దీపం పథకం గురించి మీరు ఎలా విమర్శించగలుగుతారని అడుగుతున్నాను నేను లెక్కలు చూసుకోండి అంతేగాని పత్రికా సమావేశాలు ఏర్పాటు చేసుకుని ప్రజలకి దూరంగా ఉంటూ చేత కానీ మీ ఐదు సంవత్సరాలు మీ పరిపాలన గురించి ప్రజల్ని ఏదో విధంగా మభ్యపెట్టి విమర్శించడాని కోసం చేస్తున్న ప్రయత్నాన్ని ఖచ్చితంగా నేను ఖండిస్తున్నాను ఈరోజు ప్రజలు అర్థం చేసుకోవాలి ఏ విధంగా రైతాంగానికి వాళ్ళు మోసం చేశారు ఏ విధంగా రైతాంగాన్ని కనీసం ఆదుకోలేకపోయారు ఏ విధంగా రైతాంగానికి కొనుగోలు చేసిన ధాన్యాన్ని కూడా డబ్బులు చెల్లించకుండా పారిపోయారో అది దయచేసి మీరు మర్చిపో అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం